అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో జేసీ ప్రభాకర్ గారు తాడిపత్రి నియోజకవర్గం, ఆయన మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. సో ఆయన రాజకీయాల్లో ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టేటట్టుగా మాట్లాడేటటువంటి ఒక నాయకుడు. సో ప్రతిరోజు కూడా ప్రజల్లోనే తిరుగుతూ తాడిపత్రి మున్సిపాలిటీలో ఎన్నో మార్పులు తీసుకొచ్చినటువంటి పెద్ద ఆయన. సో ఆయన ఈరోజు ఒక మీడియాతో మాట్లాడుతూ ప్రజల జేబులో డబ్బులు పెట్టలేదు, సో మేము మున్సిపల్ ఎలక్షన్లో నేను నుంచున్నా సరే ఓడిపోతాం, దానికి కారణం ఏంటంటే అధికార పార్టీలో మేము ఉన్నాం. సో అధికార పార్టీలో ఉన్నప్పుడు గెలవలేం, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళే గెలుస్తారని చెప్పేసి నా సీట్ అయితే ఖచ్చితంగా ఓడిపోద్దని ఆయన ఉదాహరణకి చెప్పడం జరిగింది. సో ఆయన ఏమన్నారంటే ఇంకొక విషయం, ప్రజల జేబులో డబ్బులు పెట్టలేదు. సో ప్రజల జేబులో మనం ఎప్పుడైతే డబ్బులు పెట్టామో సో ఉత్పత్తి అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. అంటే కొనుగోలు శక్తి పెరిగితే వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా ప్రజలు డెవలప్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందనేసి ఆయన ఉద్దేశం. అంటే కూటమి పార్టీలో ఆయన ఉన్నాడు కనుక అంతకు మించి ఇంకా ఎక్కువగా మాట్లాడలేడు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఆయన గతంలో కూడా ఎప్పుడైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. సో నిత్యం ప్రజల్లోనే ఆయన తిరుగుతూ ఉంటారు. సో అలాంటి ఆయన ఇలా మాట్లాడడానికి కారణం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్ని ఇంకా అమలు చేయకపోవటమే దీనికి కారణంగా కనపడుతూ ఉంది. ఎందుకంటే ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఇస్తానంటే చంద్రబాబు నాయుడు గారు నేను 3 పథకాలు ఇస్తాను, 4 ఇస్తాను అని చెప్పడం. సో ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మి ఓట్లు వేసి ఆయన గెలిపించారు. సో జేసీ ప్రభాకర్ గారు ప్రజల జేబులో డబ్బులు పెట్టాలంటే దానికి కారణం ఏంటంటే సో మనం పథకాలు ఇచ్చాం, ఆ పథకాలు అమలు చేయాలని చెప్పేసి ఆయన ఒక ఉద్దేశం.